మీ ద్వారా మినిస్టర్ గారు చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ స్కిల్ యూనివర్సిటీ పైన పెడుతున్నారు. క్రింది స్థాయిలో ఇంతకుముందు అక్బర్ గారు కూడా చెప్పారు, సెవెంత్ డిస్కంటిన్యూ, టెన్త్ డిస్కంటిన్యూడ్, వాళ్ళని ఎలా అకామిడేట్ చేస్తారు, వాళ్ళని ఈ యూనివర్సిటీకి ఎలా లింకప్ చేస్తారో ఒక క్లారిటీ ఉంటే బాగుంటుంది. రెండోది, దీని మీద మీరు ఫోకస్ పెడుతున్నారు. ఆల్రెడీ రాష్ట్రంలో చాలా ఐటీస్ ఉన్నాయి, ఐటీఐలు ఉన్నాయి, పాలిటెక్నిక్స్ ఉన్నాయి, ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి. మొత్తం మీరు ఒకసారి వెళితే దానిలోకి ఫార్టీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ కూడా ఎంప్లాయ్మెంట్ వాళ్ళకి రావట్లేదు. పేరుకి ఇంజనీర్లు, కమ్యూనికేషన్ ఉండదు, సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉండదు, డిగ్రీలు పట్టుకుంటున్నారు. ఎట్లా? ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్ ద్వారా అన్నీ ఉంటాయి. They are called as engineers, but they don't know any engineering, they don't get any jobs. This is the plight of the persons who completed engineering. మీరు ఫోకస్ ఇంత డబ్బు దీని మీద పెడుతున్నారు. Already they are established engineering colleges, they are established I T Is, established polytechnics. వాటిని మీరు how to how to make to how to strengthen that one, you please, if you have any clarity, please clarify that.
Minister గారు,
చాలు doctor Saab.
Palvai Harish గారు.
Sir, in the recent union budget also, uh, the finance minister has proposed that the that there is an internship apprentice, apprenticeship program, which will be a win-win situation for industry and academy. Problem ఏమవుతుందంటే సార్, వీళ్ళు ఇంజనీరింగ్ చేసిన తర్వాత కూడా వీళ్ళు సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉన్నా కానీ six months to one year పడుతుంది వాళ్ళకు జాబ్ రెడీ చేయడానికి. ఈ టైంని మనం కట్ షార్ట్ చేయడానికి ఈ స్కిల్ యూనివర్సిటీని మనం ఉపయోగించుకోవచ్చు. అట్లనే P M E G P, Prime Minister Employment Grama Guarantee Programme, చాలామందికి మా దగ్గర మా దగ్గర వాటర్ ప్లాంట్స్, తర్వాత డైరీస్, తర్వాత బ్రిక్ ప్లాంట్స్ ఇవన్నీ వచ్చినాయి. I think this is a prudent idea to incorporate all all these ideas. విశ్ ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన కూడా దీనికి అనుసంధానం చేస్తే చాలా బాగుంటుంది సార్. అట్లనే ఈ మా దగ్గర బెంగాలీ సోదరులు పెద్ద ఎత్తున ఉన్నారు, ఆల్మోస్ట్ ట్వంటీ థౌజండ్ పాపులేషన్ ఉంటుంది. వాళ్ళు ఎంత స్కిల్డ్ అంటే వీళ్ళంతా మా బంగ్లాదేశ్ నుంచి మైగ్రేట్ అయ్యి మా దగ్గరకు వచ్చారు. వాళ్ళు కన్స్ట్రక్షన్లో they are experts, centering బిజినెస్లో వాళ్ళు ఎక్స్పర్ట్స్. ఇక్కడ కాదు, మా దగ్గర కాదు, they go out of the state to do all centering jobs. They do excellent masonry, they do all kinds of construction. మా రీసెంట్గా కాగజ్నగర్లో నేను ఇల్లు కడితే వాళ్ళు ఎంత ప్రాపర్ జాబ్ చేసిందంటే we can't even think that local talent. అయితే వీళ్ళందరూ ఎంత అంటే మేము అక్కడ వీళ్ళు తర్వాత నైన్టీన్ సెవెంటీస్ ఎయిటీస్లో ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా డెవలప్ అయ్యారు వీళ్ళు. I think skilled man power ఎంత వాళ్ళని అప్లిఫ్ట్ చేస్తుంది, సమాజంలో వాళ్ళ స్థాయిని ఎట్లా పెంచుతుంది అనేది వాళ్ళని చూస్తే మనకు అర్థమవుతుంది. కాబట్టి I think these all ideas need to be incorporated. Thank you for your patience sir.
Yellow minister గారు.
సార్, ఇప్పుడు నేను I was just telling sir, before I.